హాయ్ అండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదేంటంటే మేము టిఫిన్ అన్నీ చేసేసి ఇక్కడ పెట్రోల్కి అయితే వచ్చానమాట. పెట్రోల్కి వచ్చిన తర్వాత మటన్ తీసుకున్నామండి. చాలా రోజులు కూడా కాదు, 1 ఇయర్ అవుతుంది పిల్లలకి మటన్ తీసుకొని ఇంకా సరేలే అని చెప్పనేసి మటన్ అయితే తీసుకున్నాను అనమాట. అది కూడా పావు కిలో మటన్ తీసుకున్నాను. ఇంకా మేమేంటంటే మార్నింగ్ లేచేసి టిఫిన్ చేసేసాము. పాలు తాగేసి పిల్లలు మేము అందరం అయితే బయలుదేరేసామన్నమాట. ఇంక పెట్రోల్ ఏంటంటే ఇప్పుడు చిన్న పెద్దోడిని కూడా స్కూల్కి అలా వదిలిపెట్టాలి కదండి. అందుకనేసి నేనేంటంటే సేఫ్ సైడ్గా పట్టేసుకున్నాను అనమాట. కొంచెం మళ్ళీ మధ్యలో ఆగిపోయిందంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుందిలే అని చెప్పనేసి. ఇంక ఇక్కడ ఏంటంటే వచ్చిన తర్వాత అంట్లు అయితే చాలా ఉన్నాయండి. ఇంక ఈ అంట్లు నేను నైట్ తోమాను కదా, ఇంకా వీటన్నిటిని అయితే సర్దుకుంటున్నాను అనమాట. మళ్ళీ ఇవన్నీ అడ్డాలు పెట్టుకొని పనులు చేసుకోవాలంటే కష్టమైపోతుంది కదా, అందుకనేసి నేనైతే ఇలాగా సర్దుకుంటూ ఉన్నాను వీటినైతే. అయితే నాకేమిటంటే ఈ Sunday అయితే అసలు పనులు అయితే చాలా అంటే చాలా త్వరగా కూడా అయిపోయానమాట. ఎలా అంటే ఇంకా లేచిన వెంటనే ఇంకా పనులన్నీ స్టార్ట్ చేశానన్నమాట. లేకపోతే యాక్చువల్గా అయితే చాలా లేట్ అయిపోతుందండి, లేజీ అయిపోతానని చెప్పాను కదా, అలా అనమాట. ఇంకా బట్టలు కూడా ఆరిపోయి ఉన్నాయి, ఇంకా వాటిని కూడా మడతేయాలన్నమాట. ఇంకా ఇలాగా అసలుకి ఎంత త్వరగా అయిపోయాయంటే ఎట్లా ఎలాగైనా కానీ ఇంట్లో ఉంటే ఇంకా పనులు అయితే చకచక అయిపోతాయండి. డ్యూటీకి వెళ్తే తప్ప ఇంక ఇంట్లో ఉన్నానంటే ఇంక పనులు అయిపోతాయి అనమాట. ఇంకెక్కడ చూసారా ఈ గ్లాసులు గిన్నెలు ఎన్ని ఉన్నాయంటే చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ సర్దేసిన తర్వాత నేనేంటంటే ఏదో చికెన్ కూడా ఒక పావు కిలో తెచ్చుకున్నానండి. మటన్ పావు కిలోనే కదా పిల్లలకి సరిపోదులే అని చెప్పనేసి ఇంకా పావు కిలో అయితే తెచ్చుకున్నాను. తర్వాత చికెన్ కూడా ఇలా దబరలో వేసేసుకొని మటన్ కూడా ఇలాగ ఏంటంటే పిల్లలు కదండి, ఇప్పుడే తినే పిల్లలు అనమాట. నాకు అదే వాళ్ళదే ఆలోచన అండి. నేనేంటంటే మనీ ఉన్నప్పుడు మాత్రమే ఇలా తెస్తానన్నమాట. ఇంకా మనీ లేకపోతే ఇంకా అసలు అంతగా ఏం తేను. ఒక్కొక్క Sunday అయితే మేము అసలు పోయిన ఇదండి మటన్ చికెన్ అన్నాడు. పోయిన నెల అయితే మేము ఆల్మోస్ట్ ఆల్ ఎప్పుడు కూడా టమాటా కర్రీ, తర్వాత పెరుగు, రసము వీటితోటే నేను గడిపేశాను అనమాట. పోయిన నెల నేను చెప్పా కదా శాలరీ లేదండి అని చెప్పనేసి. ఇంకా అలా అనమాట. నాకేంటంటే చేతిలో ఒక రూపాయి ఉందంటే పిల్లల కోసం పాపం వాళ్ళు ఇప్పుడే కదండీ తింటారు. వాళ్ళకి ఏదన్నా ఫుడ్ పెట్టాలి అని నా తపన అనమాట. కానీ వాళ్ళ ఫుడ్ పెట్టేంత మనీ నా దగ్గర సరిపోదండి. ఇంకా ఇవి చెప్పే కదా! పోయిన పోయిన లాగ్‌లో చెప్పాను కదా మీకు, రెంట్‌కి, వీటికి అన్నిటికీ పోతుందండి డబ్బులైతే. ఇంకా మళ్ళా మధ్య మధ్యలో పిల్లలకి బాలేకుండా తర్వాత పిల్లల ఫీజులు కూడా కట్టుకోవాలనమాట ఆ డబ్బుల్లోనే. ఇంకా అలా అనమాట అండి. నాకైతే బాధేస్తది ఒక్కోసారయితే, అయ్యో! పిల్లలు అడిగింది తీసేయలేకపోతున్నామే అనేసి. ఎందుకంటే వాళ్ళకేమో నా దగ్గర మనీ ఉన్నప్పుడేమో తీసిస్తాను. ఇంకా మనీ లేనప్పుడైతే పాపం వాళ్ళు అడిగినవి అసలు ఏమి కూడా తీసియలేననమాట నేను. ఇంకా అలా ఉంటుందండి నా సిచ్యువేషన్ అయితే. అందుకని ఇంక ఇప్పుడేంటంటే ఇది 200 అయిందనమాట మటను. పావు కిలో తెచ్చాను నేను. తెచ్చి కూడా ఆల్మోస్ట్ ఆల్ 1 ఇయర్ అవుతుందండి పాపము. ఇంక సరేలే ఇది మంచిదని చెప్పని పిల్లలకి తెచ్చాననమాట. ఇంక వీటిలో ఏంటంటే కొంచెం అల్లం పేస్టు, ఇంకా అలాగే <clears throat> అల్లం పేస్టు తర్వాత వచ్చి పసుపు, ఉప్పు వేసాననమాట. నేను ఎప్పుడు కూడా ఇలాగే ఉడకబెడతానండి వీటిని బాగా. చికెన్ కూడా ఉడకబెడతాను. ఇదేంటంటే కుక్కర్‌లో వేసాను. కుక్కర్‌లో వేసి ఒక 10 విజిల్స్ వచ్చేదాకా అయితే కుక్కర్ పెట్టేసాననమాట. అలాగే ఈ చికెన్ కూడా సిమ్‌లో పెట్టేసానండి. ఇది కరివేపాకండి. నేను మొన్న చేసుకున్నాను కదా! ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నాను కదా! అదే ఐస్ గడ్డలలో పెట్టేసి కరివేపాకు. అదేంటంటే ఇంక ఈరోజు నాకు కరివేపాకు లేదనమాట. ఇప్పుడు తీసాను. ఇప్పుడు యూజ్ అవ్విద్దది. బానే ఉందండి. ఫస్ట్ ఏమో ఎలా ఉంటదో ఏమో అనుకున్నాను స్మెల్ అదంతా, అంటే స్మెల్ మొత్తం నీట్‌గా బావుందనమాట. ఇంకా ఆ కరివేపాకండి ఇలా తీసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే నేను ఉర్లగడ్డలు వేస్తున్నాను. ఎందుకంటే కొంచెం కూరే కదండీ! మళ్ళా కలిసి రాదులే అని చెప్పనేసి ఇవి కూడా నేనే తినాలి. వీళ్ళు తినట్లేదండి. వాళ్ళని ఎంత చెప్పినా గానీ, ఎంత చేసినా అసలు తినట్లేదనమాట పిల్లలైతే. ఇంక ఇక్కడ ఏంటంటే ఆనియన్స్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు మటన్ కదండీ కొంచెమే ఉంది. నేనేంటంటే దానిలో కొంచెం అంత ఉల్లిపాయలు, తర్వాత వచ్చి టమాటాలు ఇవన్నీ ఏంటంటే ఎక్కువ ఎక్కువ వేస్తున్నాననమాట. ఎందుకంటే కొంచెమే కదండీ కర్రీ కొంచెము, అంటే సారీ అండి, కొంచెమే కదా మటను. ఇంక ఈ కర్రీ కొంచెం ఎక్కువ వస్తుందిలే అని చెప్పనేసి నేనైతే కొంచెం ఎక్కువ ఎక్కువగానే కట్ చేస్తాననమాట. కొంచెం కారంగా కూడా ఉండాలి కదా మటను. మటను ఎట్టైనా కానీ మటను, చికెను, చేపలు వీటిలో అయితే నేను కారం వేస్తానండి కొంచెము. మరీ ఎక్కువైపోయినా కొంచెం కొంచెం కారంగా అయినా ఉంటుందనమాట. అలాగా. అయితే మిగిలిన కూరలైతే కారం తగ్గిస్తాను గానీ వీటిలో అయితే కారం వేస్తాను. ఇంకేంటంటే రసం కూడా ఉంది. రసం ఏంటంటే నేను కొంచెం పులుపు ఎక్కువ వేస్తాను కాబట్టి నాకు 3 డేస్ అయినా రసం ఎక్కడికి పోదండి. మా సైడ్ కొంచెం పులుపు ఎక్కువ వేసుకుంటామనమాట.
ఒక్కోసారి ఒక్కోసారి ఒక్కో స్టైల్‌లో చేస్తారు కదా! అలాగండి. ఇక్కడేమో ఈ మటను నాకు తెలిసిన ప్రాసెస్‌లో నేను చేస్తున్నాను ఇలాగా. కానీ ఎలా చేసినా గానీ మటన్ కదండీ, టేస్ట్ బావుంటుందనమాట. ఇంకా అద్దో ఆనియన్స్, టమాటాలు అన్నీ వేసేసానండి. దీంట్లో పసుపు, ఉప్పు వేసేసి బాగా మగ్గనిస్తాను దీన్నైతే నేను. ఫస్ట్ నేను చెక్క మొగ్గ వేసుకున్నాననమాట. ఇయన్నీ ఈ నాన్ వెజ్ అంతా ఒకటే కాకపోతే వీటిలో మనం ఎక్స్‌ట్రా వేసుకోవాలంటే కొబ్బరి కానీ, జీడిపప్పులు కానీ ఇవి కానీ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందనమాట. వాటన్నిటికి పెట్టాలంటే నా దగ్గర మనీ లేవు కాబట్టి నేను నాకున్న దాంట్లో నేను ఇలా చేసుకుంటానండి. వండి వేసుకుంటే మాత్రం చాలా బావుంటుంది టేస్ట్ అయితే. ఇంక ఇదిగో మసాలాలు అన్నీ వేసేసి బాగా మగ్గనిచ్చానండి. ఇదైతే మొత్తం చూసారా దగ్గరకొచ్చిన తర్వాత ఇవేంటి ఇవి కూడా పొటాటా కూడా వేసేస్తాననమాట. ముక్కలు కట్ చేసి ఇది ఉడకబెట్టకూడదండి. మామూలుగానే వేసేస్తే ఉడికిపోతుందనమాట. ఆ తర్వాత కారం అవన్నీ వేసాను కానీ షూట్ చేశాను అది రాలేదండి. తర్వాత తెలిసింది రాలేదని. ఇంకా ఏదో కొంచెం అంత చింతపండు అయితే వేసాను లాస్ట్‌లో నేను. చింతపండు మటన్‌లో వేసుకుంటారు. అంటే అప్పుడు మా నాన్న చేసేవాడు చేసేవాడని ఎందుకు చెప్తున్నానంటే నాకు మా నాన్న చేసి పెట్టేవాడండి. నేను చేసేదాన్ని గానీ మా అమ్మ సెవెంత్‌లోనే చనిపోయిందని చెప్పా కదా! ఇంకా సెవెంత్ నుంచి నాకైతే మా నాన్న కొన్ని కొన్ని వంటలు ఎప్పుడైనా నేను చేయలేకపోతే చేసేవాడనమాట. అప్పుడు చూసేదాన్ని నేను అలాగా. అందుకని ఎక్కువ ఎప్పుడైనా మీకు మా నాన్న చేసేవాడు ఇలా అలా కొన్ని కొన్ని పాపం వంటలైతే నాకు మా కోసమయితే చేసేవాడనమాట. అయితే నేను చేసేదాన్ని ఇంట్లో పనులండి. ఎంత కష్టంగా ఉంటుందంటే ఒక పక్క అమ్మ లేకుండా ఇంట్లో పనులు చేసుకుంటూ చదువుకునేదాన్ననమాట నేనైతే. ఇంకా అలా ఉండేదనమాట. నా సిట్యుయేషన్ ఏంటోనండి ఫస్ట్ నుంచి కూడా ఏమంటారు నా తలరాత అనేది అలా రాసిపెట్టిందేమో అనుకుంటాను. ఒక్కోసారేమో బాధగా ఉంటుందనమాట. ఏంటబ్బా! నేను చిన్నప్పుడు కూడా బాధలు పడ్డాను. మళ్ళా ఇప్పుడు కూడా నాకు కష్టాలొస్తున్నాయి అనేసి అలా అనుకుంటాను. కానీ అంటారు కదా! నాకే కష్టాలొస్తున్నాయని అనుకోకూడదనేసి ఆ కష్టాలను ఎదుర్కోవాలనమాట. ఇంకా ఆ ఫైట్ చేయాలి. నేను అలాగే ఉన్నాననమాట. చాలా మొండిగా అలాగా పిల్లల కోసం అనమాట. చాలా అంటే చాలా మొండిగా ఉన్నానండి. నా సిట్యుయేషన్‌లో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఉంటే తట్టుకోలేరనమాట. కానీ నేనేంటంటే తట్టుకొని ఇంత దూరము ప్రయాణం చేశాను కూడా. నా చిన్న బిడ్డండి. నా చిన్న కొడుకున్నాడు కదా! వాడైతే వాడిని నేను ఆల్మోస్ట్ ఆల్ 3 మంత్స్ అనమాట. 3 మంత్స్ అత్తగారింట్లో ఉన్నానని చెప్పి 3 మంత్స్ నుంచి వాడినైతే నేను ఇంత చేసినాను వాడిని. ఈ ఈ ఇయర్‌లోనే వాడిది అక్టోబర్‌లో బర్త్‌డే ఉందనమాట. ఇంక 4, 5 నెలలకు వాడి బర్త్‌డే వస్తది. 3 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 4 వస్తదనమాట. అంత బిడ్డలు చేసుకున్నాను ఇద్దరిని నేనైతే. నాకు అదే అనుకుంటాను నేను. ఇంకా అలాగండి. ఇంకా నేను ఏంటంటే నేనే ఒక్కదాన్నేనండి నాకసలు. నిజం చెప్పాలంటే ఎవ్వరి సపోర్ట్ కూడా లేదనమాట.
ఇక్కడ ఏంటంటే మేము తింటున్నామండి. చాలా రోజులు తింటామనమాట. తింటున్నాం ఇలాగా. చాలా రోజులని ఎందుకంటానంటే, ఒక్కోసారి వాళ్ళకి నేను ఏసిచ్చేస్తాను. తర్వాత నేను పనులు చేసుకుంటాను కదా! అప్పుడు నేను వాళ్ళకి పెట్టేసి తర్వాత నేను తినేదాన్ననమాట. అలాగా ఈరోజు ఏంటంటే అందరం కలిసి ఇలా కూర్చొని తింటున్నామనమాట. ఎలాగైనా గానీ ఈ Sunday చాలా అంటే చాలా హ్యాపీగా గడిచింది. పిల్లలు అంటే పనులు త్వరగా అయిపోయినాయి. అందరం కూర్చొని ఇలా తిన్నామనమాట. అలాగ ఆల్మోస్ట్ ఆల్ అయితే అంట్లు కూడా ఎప్పుడియప్పుడు తోమేశానండి. ఇంకా ఇంట్లో ఉంటే ఇలా ఉంటాయా పనులు అనుకున్నాను. ఇంకా కర్రీ కూడా మిగిలిందనమాట. అంట్లు కూడా తోమేస్తున్నాను. అదే చెప్పాను కదా! నేనే ఎదుర్కొన్నానండి. కొంతమంది ఇప్పుడు ఉండే సిచ్యువేషన్‌లు ఇప్పుడు అన్నీ చాలా చాలా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అన్నీ చాలా బ్యాడ్‌గా ఇంకా లేడీస్ అందరిని ఇలాగా వదిలేసి ఇంకా అఫైర్స్ పెట్టుకొని జెంట్స్ ఇలా వెళ్ళిపోతున్నారు కదా! నేను చెప్పేది ఒకటేనండి. జాబ్ నేనంటే నేను జాబ్ చేసినాక నాకు కూడా చాలా చాలా జీతం అనమాట. కానీ నేనేంటంటే పిల్లల కోసం అప్పటికి నేను కూడా అప్పులు కూడా చేసేస్తున్నానండి. ఏమవుతుందండి అప్పులు తీరుతాయిలే అనుకోని ఇట్లా మొండిగా వెళ్ళిపోతున్నాననమాట. నాకే ఎవరు లేరండి. బ్యాక్ బోన్ సపోర్ట్ కూడా ఎవ్వరు లేరు. ఒక్కదాన్నే. ఆ ఉన్న జీతంతోనే నా పిల్లలకి ఉన్నప్పుడు పెట్టుకుంటున్నాను. లేనప్పుడు లేదండి. మరీ అలాగని చెప్పని పిల్లలకి ఏమీ పెట్టకుండా ఏమీ ఉండను. కానీ వాళ్ళనైతే పస్తులైతే పెట్టట్లేదనమాట నేను. నాకున్నది నేను వాళ్ళకి పెడుతున్నాను. అలాగా చాలామంది లేడీస్ అయితే ఈ రోజుల్లో అలా ఉన్నారండి. ఎవరు వెనకడుగు వేయకండి. ఇప్పుడు దేవుడిచ్చిన ప్రాణమండి. ఇప్పుడు దానికి ఒక అర్థం పరమార్థం అనేది నీకు పిల్లలు అనేవాళ్ళు ఉంటారు కదా! ఆ పిల్లలకి ఒక దారి చేసేదాకా నువ్వు బతకాలి. ఆహ్, హ్మ్. ఒంటరిగా అనుకుంటే ఏం లేదండి. ఒంటరిగా అంటే ఒంటరిగా ఉండి పోరాడాలనమాట. ఇంకా ఏదో ఒక వర్క్ ఉంటుంది కదండీ. కొంతమంది అయితే ఎంత మంచి జాబ్స్ ఉంటాయి. వాళ్ళు కూడా వీటన్నిటి కోసం సూసైడ్ చేసుకోవటం ఇలా చేస్తున్నారండి. సూసైడ్ చేసుకుంటే ఏమొస్తుందండి? నువ్వు ఉండి నీ పిల్లల్ని బతికిచ్చి, నువ్వు ఉండి నువ్వు బతికి నీ పిల్లలకి ఏదో ఒకటి సాధించే వరకు ఉండాలి. ఉండేసి అప్పుడు నువ్వంటే ఏదో నిరూపించాలి. ఇంకా మన చుట్టుపక్కల వాళ్ళు, ఈ సమాజం అంటే మన చుట్టుపక్కల వీళ్ళందరూ ఉంటారు కదండీ. నువ్వు బతికేసి నీ పిల్లల్ని సాకి నువ్వు అంటే ఏంది అని అందరూ నోటి మీద ఏలేసుకునేలాగా చేయాలనమాట. నేనిచ్చే మోటివేషన్ ఇదేనండి. ఒంటరి లేడీస్ అధైర్యపడకండి. నాకు కూడా ఒక్కోసారి అధైర్యం వస్తుందనమాట. కానీ నేనేంటంటే నాకు నేనే సపోర్ట్ చేసుకుంటాను. ఇంత దూరం జర్నీ చేశాం కదా! ఇంకా పిల్లల్ని సాక్కోవాలి అనే మొండిగా నేనైతే మొండి పట్టుదలతోటైతే నా పిల్లల విషయంలో నేను జర్నీ చేస్తున్నాననమాట. యాక్చువల్‌గా నా సిట్యుయేషన్‌లో ఎవరైనా ఉంటే తట్టుకోవడం కష్టమేనండి. కానీ తప్పదు కదండీ! సిట్యుయేషన్స్ అనేవి ప్రతిసారి ఒకలాగా ఉండవు కదా! ఈరోజు మనం కింద పడొచ్చండి. రేపనే రోజు మనం పైకి లేయొచ్చనమాట. ఆ ధైర్యంతోటే నేనుంటాను. అలాగని చెప్పనేసి అధైర్యపడకూడదండి. నేను చెప్పే సజెషన్ ఇదనమాట. నాకెందుకో నా పిల్లల గురించి ఇలా మాట్లాడుతుంటే నాకైతే బాధనమాట. నా కళ్ళలో నీళ్ళొస్తాయి. కానీ నేనంటే నా పిల్లల కోసం మాత్రమే నా కళ్ళలో నీళ్ళొస్తాయి. ఇంకా ఎవరి కోసం రావనమాట. ఎందుకంటే నేను అంత విరక్తయిపోయానండి. చాలా అంటే చాలా విరక్తయిపోయాననమాట. అలాగా ఇంకా ఏంటి ఇంకా ఎందుకు ఇట్లాగండి. ఇలాగ అధైర్యం అధైర్యం అయితే పడద్దనమాట. ఒంటరి ఒంటరి లేడీస్ మీ పని మీరు చేసుకుంటా పోండండి. దేవుడు మీకు హెల్ప్ చేస్తాడు. చేయకుండా ఎక్కడికి పోడండి. ఇంకా అలాగైతే ఉండండి. ఎప్పుడు ఎవరినో కదా నన్నే తీసుకొని నిదర్శనంగా ఎవ్వరిని పడలేదు. నేనైతే తక్కువ జీతంతోనే నా పిల్లల్ని సాక్కుంటూ ఉన్నాను. నేను ఏదో ఒకటి ఎదుర్కోవాలి. అంటే సమస్యలని ఎదుర్కొని ముందుకు వెళ్ళాలనమాట. ప్రతి మనిషికి సమస్య వస్తుంది. సమస్య రాని మనిషి అంటూ ఎవ్వరూ ఉండరండి. ఆ సమస్యల్ని ఎదుర్కొంటూ పోవాలి అంతే. ఇంకా ఇదంతేనండి. చెప్పాలనుకున్నాను. ఇంకా మీకు చెప్తున్నాననమాట. అయితే ఇక్కడ ఏంటంటే నా కొడుకైతే బట్టలు మొత్తం మడతేసాను. సైకిల్ అండి. ఇది చిన్నోడిది పాపం, నాకు సైకిలు పెద్దోడికి తీసే స్తోమత లేక ఇంకా ఆ సైకిలే తొక్కుంటూ ఉన్నాడనమాట. చిన్నోడు అది పెద్దోడు చైన్ పడిపోయింది. ఇంకా ఆ చైన్ అయితే నేను ఇంకా క్లియర్ చేసేసి పంపించాననమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే పెద్దోడు కింద మళ్ళీ ఆడుకోవడానికి వెళ్ళాడు. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఆటలు కదండి, ఆడుకునే వయసు కదా ఇది. ఇంకా వాడు కింద ఆడుకుంటూ ఉన్నాడనమాట. తర్వాత ఇక్కడ నేనేంటంటే పాలు పెట్టాను. కొంచెం పాలున్నాయి. నేను కొంచెం కాఫీ కలుపుకొని తాగుదాంలే అనేసి ఇంకా ఇలా అయితే కాఫీ అయితే కలుపుకొని తాగుతున్నాను. చిన్నాడేమో పొద్దున్న నుంచి నిద్రపోలేదు, అలసిపోయి అలసిపోయి ఇంకా సాయంత్రం నిద్రపోయాడనమాట. ఇంకా ఇలా నేనైతే కాఫీ కలుపుకొని తాగుతున్నానండి. తర్వాత ఈ కాఫీ కలుపుకొని తాగిన తర్వాత ఇంకా నాకైతే పని మొత్తం పూర్తయిపోయిందనమాట. ఇంకా కూర కూడా మాకు నైట్‌కైతే మటనే ఉందండి. ఇంకా మటన్ తోటే తింటాము. ఇంకా ఇదిగో పాలైతే ఇలా కలుపుకొని నేను కాఫీ పెట్టుకొని తాగాను. ఈవినింగ్ అనమాట. 6:10, 6:15 ఏమో అయింది. వర్షం పడుతుంది. చూసారా వెదర్ అయితే ఎంత బాగుందో, చల్లగా భలే ఉందనమాట. వర్షం పడుతూ ఉందండి. ఇంక ఇదేనండి నా లాగ్ అయితే. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నా వీడియో షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నా కామెంట్స్ పెట్టండి. ఇప్పటిదా నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. కొంచెం పిల్లల కోసం సపోర్ట్ చేయండి. లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. Thank you.